ముక్తి కోసం, దేశ విముక్తి కోసం సాగిన తెలంగాణ పెట్టి విముక్తి సాయుధ పోరాటం. ఆ పోరాటంలో ఎంతోమంది ధీశారులు, యోధాన యోధులు తమ ప్రాణాలు కూడా తృణప్రాయంగా ఎంచి గాడిదలు సైతం ఆయుధాలు పట్టినటువంటి పోరాటం అది. విష్ణు రామచంద్రారెడ్డి దేశ్ముఖ్, ఆయన తల్లి జానమ్మ దొరసాని ప్రజల్ని పనిముట్ల కన్నా అధ్వానంగా వాడుకున్నారు. వాళ్ళ దొర భూములలో పనులు పూర్తయినాకనే, దొర గడీలలో పనులు పూర్తయినాకనే ఆ ప్రజలు వాళ్ళ వాళ్ళ సొంత పనులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చేవారు. మల్లంపల్లి దొర దగ్గర భూమి కౌలు తీసుకొని వ్యవసాయం చేసుకుంటున్నటువంటి సాకలైలమ్మ, చిట్యాలైలమ్మ, ఆమె కుటుంబం పెద్దది. వాళ్ళని పోషించుకోవడానికి ఈ బట్టలు ఉతికే వృత్తి సరిపోకపోతే ఈ భూమి కౌలు తీసుకొని ఆమె పంటలు పండిస్తుంది. ఆ